Every relation is having expiry date. ప్రతి బంధము, ప్రతి ఆనందము, ప్రతి దుఃఖము, ప్రతి విషాదము, ప్రతి సంతోషము, ప్రతి సుఖము EXPIRY date.
హ్మ్. ఏది సుఖ దుఃఖము ఏదైనా అన్నిటికి.
అన్నీ మీరు ఏదైనా చెప్పండి, వాత్సల్యం అంటారా, ప్రేమంటారా, అనురాగం అంటారా, there is an expiry expiry date ఉంటుంది.
ఆ! ఆ! అంటే ఆ!
మీ అబ్బాయినో మీ అమ్మాయినో విపరీతంగా ప్రేమించేస్తారు మీరు.
హ్మ్. హ్మ్.
అరే తిన్నావా అమ్మ, బంగారు తల్లి తిన్నావా, so and so so and so అని.
హ్మ్.
రోజు పెళ్ళి అవుతుంది వాళ్ళకి.
హ్మ్.
పెళ్ళైన మరుక్షణం వాళ్ళు ఆటోమేటిక్గా ఇంకొకళ్ళతోటి బంధం ఏర్పరచుకుంటున్నారు, అమ్మాయినా సరే అబ్బాయి అయినా సరే.
హ్మ్. హ్మ్. అబ్బాయి. ఆ!
అప్పుడు తల్లి అనే మీ పాత్ర మారుతుంది, అత్తగారనే కొత్త పాత్ర ఏడాన్ అవుతుంది.
హ్మ్.
ఈ రెండింటి మధ్యన మీకు కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
హ్మ్.
అందుని ఏం చేయాలంటే ఎక్కడ మీరు అత్తగారులా ఉండాలో ఎక్కడ తల్లిగారులా ఉండాలో తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన తర్వాత అంటే పిల్లలకి పెళ్ళైన తర్వాత కూడా నేను తల్లిగానే ఉంటాను అంటే కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఆ!
అందుని తల్లి అనే పాత్ర ఎక్స్పైర్ అయింది.
హ్మ్. అయిపోయింది అక్కడికే. ఆ!
ఓకేనా?
ఆ!